హలో
ఏమైందమ్మా? ఏ ఏం ఏం జరిగింది? ఎట్లా జరిగింది?
సారు, మొన్ననే లగ్గమైంది సారు. మొన్న నా పేరు లక్ష్మి, బాకి లక్ష్మి, మిట్టపల్లి.
ఉమ్.
మేము పండ్లకు పోయినాం సారు. మేము పండ్లకు పోయినాము.
ఉమ్.
మేము పది పదకొండు వరకే మాకు ఫోన్ వచ్చింది సార్.
ఉమ్.
ఫోన్ వస్తే వచ్చే వరకు ఏమైంది, మొత్తం అంటుకుంది.
ఉమ్.
మా కొడుకు పెళ్ళి అయి మొన్ననే నెల రోజులు అవుతుంది సారు.
ఉమ్.
బట్టలు, పైసలు, సోయ వస్తువులు అన్నీ ఇట్లా కాలిపోయినాయి సార్.
అన్ని చంద్ర చంద్ర ఇది
ఉమ్. ఉమ్.
చంద్ర చంద్ర అయిపోయినాం సారు, రోడ్డు పాలు అయిపోయినాము.
ఉమ్.
ఇప్పుడు ఉందామంటే ఇల్లు లేదు. మేము కూలిగాయకులు చేసుకొని బతికేటోళ్ళం సారు. మాకు రెక్కాడితేనే పొక్కాడుతుంది.
ఉమ్. ఉమ్.
ఇక మేము ఇప్పుడు ఉండాలంటే మాకు ఉందానికి స్థలం లేదు.
ఉమ్.
ఇప్పుడు మేము ఎటు పోవాలి, ఏడు ఉండాలి, ఏడు ఉండాలి, ఎవరు దగ్గరికి పోతే ఎవరు రానిస్తారు సార్.
ఇద్దరు పోడగాళ్ళు, కోడలు
ఉమ్.
మొన్న కోడలు పోసిదేనా, కొడుకు పోసేవాడైనా అంతా పోయిన నెల ఇరవై తారీఖు పెళ్ళి అయింది సారు.
కోడలు చూడే
ఉమ్.
ఇప్పుడు మొన్న ఇరవై తారీఖు నెల పెళ్ళి అయి
ఉమ్. ఎట్లా ఎన్ని గంటల పొద్దు ఉదయం పూట మీరు వచ్చేసరికి మంటలు మండుతూనే ఉన్నాయా?
మంటలు మండుతున్నాయి. ఇదంతా పబ్లికే సారు.
ఫైర్ ఇంజన్ వచ్చింది.
ఆ.
ఫైర్ ఇంజన్ కూడా వచ్చింది సార్.
మేము వచ్చే వరకే పబ్లిక్ అయిపోయారు.
ఆ. ఎట్లా జరిగిందని అనుమానిస్తారు? మీకు ఏమనిపించింది? ఎట్లా కాలింది?
ఇక కరెంటు వైరు వైరుకు వైరు తగిలింది.
కరెంట్ వైర్ సార్.
ఆ.
కరెంటే
ఆ కరెంటు వల్లనే ఇల్లు ఇంత
ఉమ్.
పర్షాన్ అయింది.
పరిశాన్ అయినాం సార్ మేము.
ఉమ్. ఏమేమి కాలిపోయినాయి అమ్మ ఇంట్లో? మరి ఏమేమి వస్తువులు కాలిపోయినాయి?
ఏమేమో ఫ్రిడ్జ్ కాలిపోయింది, టీవీ, ఫ్యాన్లు, కూలరు, ఇన్ని డబ్బులు ఉండే సారు.
ఉమ్. ఉమ్.
పిల్లల బట్టలు, పెద్ద పెద్ద వస్తువులు, బట్టలు
అయ్యో. ఉమ్.
అన్నీ కానీ
అన్నీ కాలిపోయినాయి. రెండు లక్షలు ఉండే సారు పెళ్ళి అయిన ఇల్లు.
ఉమ్. ఉమ్.
అది కూడా బియ్యం కూడా సంచులలో ఉంటే మొత్తం కాలి కుప్పబడ్డాయి.
మీరు సామాన్లు బయట తీసుకునే అవకాశం కూడా లేకుండా అయిపోయింది వచ్చేసరికి మొత్తం.
లే అవకాశం అట ఎక్కడిది సారు,
ఫైర్ ఇంజనే వచ్చింది సారు.
ఉమ్.
అవకాశం లేదు, ఏం లేదు.
ఉమ్.
ఆండ్లకు పోతే నా కొడుకు మీద మట్టి కుప్పలు పడ్డాయి.
ఉమ్.
అందరు గుంజిరు సార్ బయటికి.
ఉమ్.
ఇక గుంజితే నా కొడుకు ఇంత మందము ఇది అయిపోయిండు, లేకుంటే వాని మీద కూడా మట్టి పడి
పడు
ఉమ్.
ఖరాబ్ అయిపోవు.
ఉమ్. ఎవరైనా వచ్చారు అధికారులు, ఉన్నతాధికారులు, పోలీసు అధికారులు కానీ ఎవరైనా వచ్చేదన్నా?
వచ్చిర్రు సార్, ఆ నీళ్ళ మోటార్ తోటి వాళ్ళు వచ్చిర్రు. వాళ్ళు వచ్చి మాన్పిర్రు.
ఉమ్.
ఇక వాళ్ళు కూడా రాసుకుపోయారు రిపోర్ట్లు.
ఉమ్.
రాసుకుపోయిన తర్వాతనే వాళ్ళు వచ్చినాకనే అవి మంటలు తక్కువైనాయి సారు.
ఉమ్. ఇప్పుడు మీరు ఎక్కడ, ఇప్పుడు ఈ రోజు రాత్రి ఉండాలంటే ఎక్కడ?
ఇక మేము ఈ రాత్రి ఉండాలంటేనే మాకు పరిశాన్ ఉన్నది సారు.
ఎక్కర్లేదు ఎక్కర్లేదు, ఆకిట్ల పంటనే ఇక
ఉమ్.
ఇక ఎవలాకి ఇళ్ళ ఎవరి ఇళ్ళ పొంటి ఒక్కలం ఉంటేనేమో రాణిస్తారు, నలుగురు
ఉమ్.
ఆకిట్ల పంటనే ఇక.
ఐదుగురం అయితే ఎవరు రానిస్తారు, ఎవరింటికి ఎవరు రానిస్తారు.
ఉమ్.
ఇప్పుడు పొయ్యి పెట్టుకుందామంటే స్థలం లేదు, వండుకుందామంటే బియ్యం లేవు.
ఉమ్. ఉమ్.
ఇక ఈ బతుకు మా బతుకు ఏం కావాలి సారు.
ఉమ్.
ఇక రోడ్డు రోడ్డు పాలు అయిపోయింది,
ఏం బతుకైనా బిచ్చగాళ్ళ బతుకైనా
ఉమ్.
చెట్ల కింద బుచ్చగాల లెక్క అయిపోయింది సార్
బిచ్చగాళ్ళ.
ఉమ్.
మాకు.
మొత్తం ఇల్లు మొత్తం కలిపింది.
ఇప్పుడు ఆడవాళ్ళే తన స్థలం లేదు,
రెండు రెండు రూములా? ఇల్లు పెద్దనే ఉంది కిచెన్.
రెండు కిచెను అవి మూడు రూములు సార్.
అయ్యో, మొత్తం కలిపోయింది.
మూడు మొత్తం ఏం లేదు సార్,
గుణ పెంకులన్నీ ఆ.
ఏం లేదు.
ఏం లేదు, మనుషులం ఉన్నాము.
ఆ.
ఇక రాత్రిపూట అయితే ఇక ఈ మనుషులం కూడా అంటుపడదు.
ఆ, రాత్రి టైంలో అయితే ఇంకా ప్రాణాపాయం తప్పింది.
రామ ఇక ఇంకా మేము బతికిపోయినాం అనుకోవాలి సార్.
పొద్దున పూట అయింది కాబట్టి. ఆ.
దేవుడు మా వంతునున్నాడు.
మీరు పనులలోకి వెళ్ళిపోయిన తర్వాత జరిగింది.
జరిగింది, పదకొండు అయింది.
జరిగింది ఈ పని.
ఆ.
పదకొండు అయింది సార్.
మీరు ఇటు చుట్టుపక్కల ఏనే ఉంటారు అమ్మా? ఏడా?
ఇక
ఉంటా ఎన్నే ఉంటా నేను.
అక్కడ మరి మంట కొంచెం కొంచెం మండినప్పుడు చూడలేదా, మీకు ఏర్పడలేదా?
కొంచెం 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 అంటే అందులో మదిలింది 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 మీదికి వెళ్ళింది. ఇక ఒక్కసారి బయటికి వెళ్ళింది.
ఒక్కటిసారి బయటకు వెళ్ళింది. ఈ లోపల మండేది బయట తెలియలేదు ఎవరికి.
బయటకు లోపల కలిసింది తెలుస్తలేదు. ఇక లోపల పర్ర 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 అన్నాయి అన్నాయి అవి కరెంటీలు. కరెంటు పర్ర పర్ర అనే వరకు మాకు భయమైంది. ఇక అయితే ఏందో కరెంటు అందుకున్నట్టున్నది, ఇల్లు మీద పడ్డది. ఇక ఇల్లు కాలుతుంది.
వీళ్ళని వాళ్ళని తీసుకొచ్చి
ఓ దేవుడా, ఇక ఎట్లా పోరి లగ్గమై మొన్ననాయే ఇల్లు కాలిపోతే బట్టలాయే బాతలాయే పెళ్ళైన ఇల్లాయే పైసో ఫలమో ఏం పోరి కొత్త పోరాయే ఎంతెండో బంగారం అమ్మగారు పెట్టి మీద వేసుకుంటుందా దొంగలు దొరలు ఉంటారని ఇంట్లో ఏ బీరువులో పెట్టుకున్నది ఎక్కడ పెట్టుకున్నదో బిడ్డ అయిపోయా ఎట్లా ఎట్లా బిడ్డ చచ్చిపోయి పోరగాడు చచ్చిపోయి పనికి పోయిరి పాటకు పోయిరి ఇంట్లో ఎవరు లేకపోయిరి పోరు సొమ్మంతా నిన్నగా మొన్న పెళ్ళి అయిన ఇల్లాయే తల్లిగారు ఒక బిడ్డని ఇంత బంగారం పెట్టిరి బట్ట పెట్టిరి ఎండో గిండో ఇంట్లో ఆడబెట్టుకున్న పిల్లలు ఐదు ఇద్దరాలు మూలకి రూమ్లో అంటారు, వీళ్ళు పిల్లలు జల్లలు గండ్ల అంటారు. ఈ పోరిదేమంతా ఎట్లా అయిపోయాను ఆగమైపోయాను బిడ్డ. కొడుకు రాని రెక్కల మీద లేవాడి కైకిలు చేసుకొని కైకిలు చేసి కూలి చేసి మెకానికల్ పని చేసి బండ్ల కింద వండి బట్ట కింద వండి వానంతలు వాడింది పైసో పొలమో తెచ్చుకున్నాడు.
అని ఊళ్ళకు కాశీ దాకా అటు ఇటు
ఇల్లు పుట్టి కడికి ఇల్లు తెచ్చిర్రు చేసిర్రు లగ్గం చేసిర్రు. పోరిదంతా చంద్ర చంద్ర అయిపోతే బిడ్డ అని ఇక నేను ఇక మొత్తుకుంటా మొత్తుకుంటా ఇక వాడి ఉరికిన బాంచం.
ఈ ఊళ్ళో అప్పుడు అందరు వచ్చి నీళ్ళు.
అయ్యో ఈ పోరాడికి పోరాడికి కడుపు చల్లగుండి ఈ పోరాడికి ఫోన్ చేయరా ఫోన్ చేయరా అంటే అందరికి ఫోన్లు చేసిండు, కరెంట్ అయినా ఫోన్ చేసిండు. ఇక నేను ఊళ్ళో దాకా ఉరికిన సారు, ఊళ్ళో దాకా ఉరికి బొబ్బ పెట్టుకుంటా ఉరికి వరకు ఇంకో మా ఇద్దరు ఆరాలు ఆయన కవాడి వచ్చారు. ఏంది నాగో గట్ట ఏడ్చుకుంటూ ఉరుకుతుంది ఉరుకుతుంది అంటే బుచ్చేది ఇల్లు కాలిపోయింది, కరెంట్ వచ్చింది, ఆయనతో సాటు అవి కాలి ఇల్లంతా అంటుకున్నదని వాళ్ళు వెనక చెప్పుకుంటూ వస్తే ఊళ్ళో మంది అంతా వచ్చారు సారు. ఊళ్ళో మంది అంతా వచ్చి మూడిండ్ల గోళాల ఇల్లు మూడు గోళాలు అవి ఇవి అన్నీ మగోళ్ళు ఆడోళ్ళు అంతే పడి పోసిర్రు. ఇక మోటార్ వచ్చింది, మోటార్ వచ్చినాక దాంతో చల్లారు
అది ఇక బకెట్లతో చల్లార్చినా చల్లారే పరిస్థితి లేకుండా పెద్ద అయిపోయినామంటారు.
లేదు.
లేకుండా ఇక మోటార్ వచ్చినాకనే అది తక్కువ అయింది సారు,
మోటార్ వచ్చినాకనే అది అయింది.
ఓకే
మోటార్ వచ్చినాకనే తక్కువ అయింది.
పోరానికి ఇంత పీడ పడ్డది మీద
ఓకే. ఇప్పుడు మీరు ప్రభుత్వం నుంచి ఏం సహకారం కావాలని కోరుకుంటారమ్మా ఇప్పటికిప్పుడు మీకు మరి తక్షణంగా?
ఇక సహకారం అంటే సారు మాకు ఇంత ఏదన్నా ఆదేరు చూపియాలి.
కావాలేదన్న బాంచను.
మాకు చేసుకునే రెక్కలే ఉన్నాయి సారు, మాకు బయట కూడా మాకు ఆధారం లేదు.
ఇప్పుడు తినతందుకు తిండి లేదు లేదు
రెక్కలతోటే మేము బతుకుడు, రెక్కలతోటే మా పిల్లల చదువుకుడు, మేము బతుకుడు. మాకు ఇంత ఏదో ఒకటి వాళ్ళ దండం పెడుతున్నాం సారు, వాళ్ళు ఏదో సాయం చేస్తే మాకు తృప్తి.
అంతే బాయ్
మాకు ఇంత కావాలి అంత కావాలి అని లేదు,
ఇల్లు శాంక్షన్ చేయాలి, ఏమన్నా ఆర్థిక సాయం చేయాలి సార్.
చేయాలి,
చెయ్యాలి
ఆర్థిక సాయం చేయాలి, మా తొందరగా ఇల్లు శాంక్షన్ చేయాలి సార్.
పిల్లగా
ఇప్పటికిప్పుడు
చేపియాలి సారు.
ఆ పొలతాను
ఎందుకంటే ఇల్లు అనేది బాగా అవసరం కాబట్టి.
మొత్తం ఇల్లే లేకుండా అయిపోయింది. జల్దీ మాకు తొందరగా ఇల్లు శాంక్షన్ చేపిస్తే మేము కట్టుకుంటాం.
ఇల్లే లేకుండా కట్టుకుంటాం సారు.
ఓకే.
ఇప్పుడు ఉండనీకి రాత్రి ఉండనీకే స్థలం లేదు సార్ నాకు.
స్థలం లేదు, పండతందుకు బట్టలు లేవు, వండుకొని తిండి లేదు.
ఇప్పుడు రోడ్డు మీదనే ఇది అవుతున్నాము. ఇప్పుడు ఇక రోడ్డు మీద జరసేపు ఏడుండాలనో తెలియదు, కాలిపోయినాయి సార్.
బియ్యం సంచులు ఉండకపోతే బియ్యం సంచులు కాలిపోయినాయి సార్, కాలిపోయినాయి వండుకున్నాడు.
ఇప్పుడు తలా ఇన్ని పెడితేనే వండుకోవాలి మేము.
చెప్పండి, కాల్ చేసి ఎట్లా ఇవ్వగలుగుతాం అనేది definitely will help.
Thank you sir. పూర్తి స్థాయిలో వీళ్ళకు మనం సహాయం సాయం చేయాలని కోరుకుంటున్నాం sir. Please sir.
Yeah, definitely, sure.
Okay, thank you sir. ఈరోజు సిద్దిపేట అర్బన్ మండలంలోని మిట్టపల్లి గ్రామంలో లక్ష్మీ భిక్షపతి అనే నివసిస్తున్నటువంటి ఇల్లు పూర్తిగా షార్ట్ సర్క్యూట్తో కాలిపోవడం జరిగింది. ఆ విషయం తెలుసుకున్నటువంటి మా మం తప్పటి శంకర్ గారు కానీ, మా ఈ గ్రామ నాయకులు కానీ, తర్వాత భిక్షపతి కానీ వాళ్ళు సమాచారం మాకు అందిగానే వెను వెంటనే ఇక్కడికి వచ్చి వాళ్ళను పరామర్శించి ఆ ఇల్లును కూడా పూర్తిగా మేము చూడడం జరిగింది. టోటల్గా షార్ట్ సర్క్యూట్తోని బట్టలు కాలిపోయినాయి, ఫ్రిడ్జ్ కాలిపోయింది, టీవీ కాలిపోయింది, ఆ నిత్యం వాడుకునే వస్తువులు కూడా మొత్తం కాలిపోయి ఉన్నాయి. ఈరోజు వాళ్ళు వాళ్ళ కుటుంబం మొత్తం రోడ్డున పడ్డది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఉన్నత అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. ఇంతకుముందు కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. కలెక్టర్ గారు, ఎంఆర్ఓ, ఆర్డీఓ గారి దృష్టికి తీసుకెళ్ళాం. కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించిండు. వారికి అన్ని విధాలుగా ప్రభుత్వం కానీ అధికారుల ద్వారా కానీ నష్టపరిహారంతో పాటు మేము కూడా పర్సనల్గా వాళ్ళకు ఒక పదివేల రూపాయల ఆర్థిక సాయం కూడా అందజేయడం జరిగింది. ఇట్లాంటి విషయం మళ్ళీ జరగకుండా చూడాలని కోరుకుంటాము.